వన్ ఫైవ్ నైన్ కోణ స్థానాలని, ఫోర్ సెవెన్ టెన్ కేంద్ర స్థానాలు, ఇవి కలిస్తే ఒక యోగం ఏర్పడుతుందని తెలుసు. దీన్ని ఇలా కాకుండా ఇంకో కొత్త పద్ధతిలో మనం దీన్ని చూద్దాం. ఎలా అంటే సప్రమాణ జ్యోతిష్ శాస్త్రం ప్రకారం వన్ ఫైవ్ నైన్ అంటే ఒక జాతకంలో ఫస్ట్ లార్డ్ని లక్ష్మీదేవి, ఫిఫ్త్ లార్డ్ని పార్వతీదేవి, నైన్త్ హౌస్ని సరస్వతీదేవి రిప్రజెంట్ చేస్తుంది. అంటే one five nine houses represented by Lakshmi, Parvati and Saraswati. అదేవిధంగా four seven ten houses represented by Brahma, Vishnu, Maheshwara. ఇప్పుడు మనకు తెలిసింది one five nine Lakshmi Parvati Saraswati, four seven ten Brahma Vishnu Maheshwara. ఎప్పుడైతే కరెక్ట్ కాంబినేషన్ వస్తుందో, అంటే one five nine lords four seven ten lords కలిసి ఉంటే అదొక యోగమే, అది పక్కన పెడదాం. అది ఆ యోగం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్గా వస్తుందా లేదా అనేది మనం ఈ ఈ అనాలిసిస్ తోటి కరెక్ట్గా చెప్పచ్చు. ఎలా అంటే ఇప్పుడు నేను చెప్పాను one five nine Lakshmi Parvati Saraswati, four seven ten Brahma Vishnu Maheshwara. అంటే ఇప్పుడు ఫోర్త్ లార్డ్ నైన్త్ లార్డ్తో కలిసి ఉంటే, అంటే బ్రహ్మ సరస్వతి కలిసి ఉంటే విద్యలో అద్భుతంగా రాణిస్తారు, చదువు గొప్ప గొప్ప డిగ్రీస్ వస్తాయి. అంటే మీరు హయ్యెస్ట్ ఎడ్యుకేషన్లో డిఫ్ మల్టిపుల్ డిగ్రీస్, అంటే ఎడ్యుకేషన్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఆ వ్యక్తి జాతకంలో. అదేవిధంగా సెవెంత్ అండ్ ఫస్ట్ లార్డ్, అంటే సెవెంత్ లార్డ్ ఫస్ట్ లార్డ్ కలుస్తుంటే విష్ణు లక్ష్మి, శ్రీ మహావిష్ణు లక్ష్మి యోగం ఏర్పడి విపరీత విపరీతమైనటువంటి ధనాన్ని సంపాదిస్తారు. తర్వాత మనకి tenth lord and fifth lord, ఇది శివుడు పార్వతి, ఈ కాంబినేషన్లో వస్తే వాళ్ళకి ఫేమ్, నేమ్ అండ్ ఫేమ్, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్, అంటే అది ఎడ్యుకేషన్ ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, ఏ విధంగా ఉన్నా గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సో ఈ కాంబినేషన్ ఉందా లేదా చూడండి.